తండ్రి కుటుంబరావు కొడుకులిద్దరి వైపు కోడళ్ళ వైపు చూడకుండానే తాను తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇంట్లో చెబుతూ, ఆ మూల ఒక గది కట్టించుకుంటున్నాను నేను అంటూ చెప్పగానే వెంటనే పెద్ద కోడలు, ఇదేం విడ్డూరమో, ఈ వయసులో మళ్ళీ రూమ్ ఏంటి, గది కట్టించుకోవడం అంత అవసరమా అని చిన్న కోడలు దానికి వంతపాడటం, కొడుకులిద్దరూ అవునా అంటూ సైగలు చేసుకోవటం చూస్తున్నటువంటి కుటుంబరావుకి మీరు ఎవరేమనుకున్నా కానీ ఆ మూల గది కట్టించుకుంటున్నాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చెప్పినట్టుగానే వేగవంతంగా గది కట్టడం పూర్తయిపోయింది. చక్కగా గది కట్టడమే కాదండోయ్, చక్కటి డెకోలం మంచం, అందులో చక్కగా బట్టలు పెట్టుకోవటానికి, ఏవైనా సామాన్లు దాచుకోవటానికి సరిపడినంత సొరుగుతోటి ఉన్నటువంటి పెద్ద డెకోలం మంచం. గదిలోకి వెళ్తుంటే కోడళ్ళిద్దరూ కూడా వామ్మో వామ్మో అంటూ గుండెలు బాదుకోవడమే సరిపోయింది. ఇదే విడ్డూరమా ఈ వయసులో అని కొడుకులిద్దరూ కూడా ముఖాలు ముఖాలు చూసుకున్నారు. అంతేకాకుండా కిటికీలన్నిటికీ కూడా చక్కటి రంగురంగుల కర్టెన్లు, గదికి కూడా ఒక అందమైనటువంటి కర్టెను వేయించి ఒక మంచి శుభముహూర్తాన ఆ గదిలోకి నలుగురు స్నేహితుల్ని పిలుచుకొని కుటుంబీకులతో ఆ ఇంట్లోకి వెళ్ళారు. అంటే అది ఇల్లంతా కాదండి, ఒక గది మాత్రమే. నిజానికి కుటుంబరావు వాళ్ళది చాలా చిన్న కుటుంబం. ఇద్దరు కొడుకులు, వాళ్ళని పెరిగి పెంచి పెద్ద చేశారు, చక్కగా వివాహాలు చేశారు. రెండు గదులే ఉండడంతో కొడుకులిద్దరూ కూడా గదుల్లో పడుకుంటారు. హాల్లో మడత మంచం మీద భార్య, అలాగే అక్కడే ఉన్నటువంటి దీవాన్ మీద కుటుంబరావు పడుకుంటూ ఉంటారు. అందుకని అక్కడ గది కట్టించుకున్నారు. అది పిల్లలకి విడ్డూరమైపోయింది. ఇక కోడళ్ళ మాటలకి అంతే లేదు. పొద్దున్నే అత్తగారు వచ్చి పనిచేస్తూ ఉంటే ఏదో ఒక మాట సూటిపోటి మాటలతో ఆవిడని బాధ పెట్టేవారు. కానీ ఆవిడ ఒక కిక్కురు మనకుండా తల వంచుకొని తనలో తాను బాధపడుతూ తన పని తాను చేసుకుంటూ పోయేది. ఒకరోజు ఉదయాన్నే బ కుటుంబరావు గారు వచ్చి, పద సుశీల, మనం గుడికి వెళ్దాము, గుడికి వెళ్ళేసొద్దాము అంటూ భార్యని బండి మీద ఎక్కించుకుని కొత్త చీర కట్టించి మరీ గుడికి తీసుకెళ్లారు. గుడికి తీసుకెళ్ళి అక్కడ భగవంతుడి సన్నిధిలో ఈరోజు మా పెళ్లి రోజండి, అర్చన చేయించండి అనగానే అప్పుడు కానీ సుశీలకి గుర్తు రాలేదు, అయ్యో ఈరోజు మన పెళ్లి రోజు కదండి, ఏమనుకోకండి మర్చిపోయాను అంటే, పోన్లే సుశీల, నీకున్నటువంటి బాధలు బాధ్యతల మధ్య ఇవన్నీ ఏం గుర్తుంటాయి అంటూ తల మీద ఒకటి ఇచ్చి ఇద్దరూ కూడా భగవంతుడి దగ్గర చక్కగా పూజ చేయించుకుని తరువాత మెట్ల మీద కూర్చొని ఎన్నో కబుర్లు చెప్పుకున్నారు. ఈరోజు ఇక ఇంట్లో భోజనం వద్దులే, బయట తినేసి వెళ్దామంటే బాగోదేమోనండి అంటే, బాగోదడానికి ఏముంది, ఈరోజు మన పెళ్లి రోజు కదా, కాబట్టి తప్పకుండా మనం బయటనే భోంచేద్దామని బయట తిని చక్కగా పాను కూడా కట్టించి తన భార్యకి ఇష్టమైనటువంటి ఐస్ క్రీమ్ కొనిచ్చి బటర్ స్కాచ్ది ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళేసరికి కోడళ్ళు కొడుకులు అందరూ కూడా చూస్తూ ఉండగానే పానేసుకొని ఫ్యామిలీ ఐస్ ప్యాక్ ఇంట్లో ఇచ్చి ఈ చేయగానే వెంటనే అదేమిటి మీరు భోంచేశారంటే, మేము బయటే తినొచ్చాము, అదే ఏం విడ్డూరమో మా కాలంలో మేమెరగమమ్మా అన్నట్టుగా పెద్ద కోడలు, ఇంతే ఇంతే పెద్దవాళ్ళు మా అమ్మ నాన్న ఇలా చేయరు అంటూ చిన్న కోడలు ఒకళ్ళకొకళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండేసరికి ఈరోజు మా పెళ్లి రోజు, మీ అందరి పెళ్లి రోజులు అలాగే పుట్టినరోజులు ఎంతో బాగా గుర్తుంచుకొని మీకు అన్నీ చేసి పెట్టేటటువంటి ఆవిడ పెళ్లి రోజు మీకు గుర్తులేదు. ఏం చేయమంటారు చెప్పండి? మీరు చేసిన దానికి నేను నేనైనా బాధ్యతగా దాన్ని తీసుకెళ్ళాలి కాబట్టి తీసుకెళ్ళాను అంతే అని మారు మాట్లాడే అవకాశం లేకుండా గదిలోకి వెళ్ళిపోయాడు. గదిలోకి వెళ్ళిపోయాక కానీ కొడుకులకి కోడళ్ళకి గుర్తులేదు. అయ్యయ్యో ఈరోజు పెళ్లి రోజు కదా, మర్చిపోయాం కదా అంటూ వాళ్ళల్లో వాళ్ళు నాలిక కరుచుకున్నారు. ఆ రోజు ఉదయం ఎనిమిదైనా ఆ గది తలుపులు తీయలేదు. ఎందుకు తీయలేదో ముసలోళ్ళకి ఇదేం బుద్ధో అనుకుంటూ అనుకున్నారే కానీ అయ్యో పెద్దవాళ్ళు అనారోగ్యమా అన్నది వాళ్ళు ఆలోచించలేకపోయారు ఆలోచించలేకపోయారు. మెల్లిగా వెళుతూ ఉంటే అత్తగారు లోపలికి వస్తూ ఉంటే ఈ వయసులో ఇదేం బుద్ధి అంటూ పెద్ద కోడలన్నటువంటి మాటలకి ఆవిడ తూలి పడబోతూ గదిలోకి వెళ్ళి వెక్కి వెక్కి ఏడ్చింది. వెంటనే కుటుంబరావు గారు బయటికి వచ్చి, కాఫీ నేను కలుపుకొస్తాను పద, నువ్వు లోపలికి వెళ్ళి పడుకో అంటూ ఆవిడని లోపలికి పంపించారు. పంపించి, నిన్న నుంచి ఆవిడకి ఒంట్లో బాలేదు, అందుకే లేవటం ఆలస్యమైంది, దానికి మీరు ఇలాంటి సూటిపోటి మాటలు అనడం ఎంతవరకు భావ్యం, వయసుకైనా ప్రాధాన్యత ఇవ్వాలి కదా. నిజానికి అక్కడ గది కట్టించింది నేనేదో ఆనందించటం కోసం కాదు, పెళ్ళైనప్పటి నుంచి ఎన్నో బాధ్యతల మధ్య మేమున్నాము. మా చెల్లెళ్ళ పెళ్లి చేయటము, మా నడుము లేనటువంటి అత్తగారికి సేవలు చేయటము, తర్వాత మిమ్మల్ని పైకి తీసుకురావడం కోసం ఎన్నో కోరికల్ని మేము మనసులో అణుచుకొని ఈ స్థాయికి తీసుకొచ్చాము. ఆవిడకి ఎన్నో కోరికలు ఉండేవి, ఇలా చక్కటి గది ఉండాలని, ఆ గదిలో మన ఇద్దరం పడుకోవాలని. కాబట్టి మొన్న మధ్య ఒక స్నేహితుడు కలిసి బావురుమన్నాడు, నా భార్య గుండె జబ్బుతో చనిపోయింది, గుండె జబ్బు ఉందని తెలిసి కూడా డాక్టర్కి చూపించటం ఆలస్యం చేసేసరికి పుణ్యకాలం కాస్త దాటిపోయింది. భార్య వెళ్ళిపోయిన తర్వాత కానీ నాకు తెలియలేదు ఆవిడ విలువేంటో అంటూ బావురుమన్నాడు. అప్పుడు నాకు అనిపించి నేను కూడా దాన్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే హార్ట్ అటాక్కి చాలా దగ్గర స్టేజ్లో ఉంది, కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటేనే మంచిది అని చెప్పి ఈ మందులు వాడుతూ ఉండండి, కాస్త విశ్రాంతి తీసుకోనివ్వండి అని చెప్పారు. పగలంతా ఎన్నో పనులతో అలసిపోయేటటువంటి ఆవిడకి మధ్యాహ్నం నిద్రపోతామంటే హాల్లో ఎప్పుడు ఎవరో ఒకళ్ళు వచ్చిపోతూ ఉంటారు. అది కొంచెం ఇబ్బందిగా ఉండి పగలు పడుకోవడానికి లేక విశ్రాంతి అనేది లేకుండా చాలా ఇబ్బంది పడిపోతుంది. రాత్రిళ్ళు కాళ్ళ నొప్పులు అంటూ ఉంటే హాల్లో పడుకున్నటువంటి నేను ఆవిడకి ఏ సేవలు చేయలేకపోతున్నాను. కాళ్ళు పిసకటం కానీ, తల నొక్కటం కానీ, ఏమైనా మందులు ఇవ్వటం కానీ చెయ్యాలి అంటే హాల్లో ఉన్నాం కదా అన్నటువంటి బాధతోటి ఏ పని చెయ్యలేక అలా గది కట్టించామే కానీ మీలాగా ఏదో సాధిద్దాము బావుకుదిద్దామని కాదు. ఆవిడకి ఒంట్లో బాలేక లేవలేకపోయింది అంతే అంటూ విసవిస కాఫీ కలుపుకోవడానికి లోపలికి వెళ్ళేసరికి కొడుకులిద్దరూ భార్య మాటకి ఎదురు చూడకుండా, నాన్న మమ్మల్ని క్షమించండి, మా తప్పు మేము తెలుసుకున్నామన్నారు. వెంటనే కోడళ్ళిద్దరూ కూడా మామగారు మమ్మల్ని మన్నించండి అంటూ వాళ్ళిద్దరికీ కూడా దేవాలయాలకి వెళ్ళటానికి టికెట్లు బుక్ చేశారు. ఈ కొడుకులంటే మారారు. ఎంతమంది కొడుకులు తల్లిదండ్రుల్ని మాటలతో రాచి రంపాన పెడుతున్నారో చూడండి నేటి సమాజంలో. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ కథ ఒక గొడ్డలి పెట్టు.